మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద దాచి మరొక రోజు ఆయన సన్నిధిలో గడపడానికి ఆయన మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి ఆయన నామమునకే మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, మీకు వందనాలు చేస్తున్నాం. జీవం గల మా తండ్రి, జీవాధిపతి, సర్వశక్తిమంతుడ, స్తోత్రార్హుడ, మీకు వందనాలు తండ్రి. వాక్యమే ఉన్న దేవుడు నాయన ప్రభువ, వాక్యం ద్వారా కొద్దిసేపు మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి, మీ జ్ఞానాన్ని మాకు దయచేయండి, మీ యందు భయభక్తులు మాకు నేర్పించండి. వాక్యం వినుచున్న చూచున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి మీరే మహిమ పొందమని, మీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. వాక్యం వినుచున్న చూచున్న మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. ఇక్కడ నిన్నటి దినాన్ని 30 అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈరోజు 31వ అధ్యాయాన్ని మనం చదువుకుందాం. మోషే ఇశ్రాయేలందరితో ఈ మాటలు చెప్పి చాలించి వారితో మరలా ఇట్లనెను, నేడు నేను 120 ఏండ్ల వాడనై ఉన్నాను. ఇక మీదట నేను వచ్చుచూ పోవచ్చు ఉండలేను. యెహోవా ఈ యొర్దాను దాటకూడదని నాతో సెలవిచ్చెను. నీ దేవుడైన యెహోవా నీకు ముందుగా దాటిపోయి ఆ జనులను నీ ఎదుట ఉండకుండా నశింపచేయును. నీవు వారి దేశమును స్వాధీనపరచుకొందువు. యెహోవా సెలవిచ్చియున్నట్లు యెహోషువ నీ ముందుగా దాటిపోవును. యెహోవా నశింపజేసిన అమోరీయుల రాజైన సీహోనును ఓగును వారి దేశమునకు ఏమి చేసెనో ఆ ప్రకారముగానే ఈ జనములకును చేయును. నేను మీకు ఆజ్ఞాపించిన దానంతటిలోనూ అంతటిని బట్టి మీరు వారికి చేయునట్లు యెహోవా నీ చేతికి వారిని అప్పగించును. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుడి, భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. ఆయన నిన్ను విడవడు, నిన్నెన్నడు ఎడబాయుడు. మరియు మోషే యెహోషువను పిలిచి, నీవు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము. యెహోవా నీ ప్రజలకిచ్చుటకు వారి పితరులతో ప్రమాణము చేసిన దేశమునకు నీవు వీరితో కూడా పోయి దానిని వారికి స్వాధీనపరచవలెను. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉండును. ఆయన నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమొందకుము అని ఇశ్రాయేలందరి ఎదుట అతనితో చెప్పెను. హల్లెలూయా. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇశ్రాయేలందరూ కూడా ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు వారి వారి ఆ రాజులు కానీ, వారు పెట్టిన బాధలు కానీ, వారి కష్టాలు కానీ ఎవ్వరు కూడా విన్నవారు లేదు, ఆదుకున్నవారు లేరు, చూసిన వారు లేరు. వాళ్ళు పెడుతున్న మొర, వాళ్ళు మట్టి పిసుకొని ఇటుకరాలు చేస్తూ ఉండగా వాళ్ళు పెట్టిన కష్టం ఎంత అంతా కాదు, వాళ్ళు పడుతున్న బాధ ఎంత అంతా కాదు. వాళ్ళు బాధపడుతుంటే కనీసం జాలి పడేవాడు కూడా లేడు. బాధ ఇంకా ఎక్కువ బాధ పెట్టేవాళ్ళు తప్ప ఆ బాధను బట్టి కనీసం ఓదార్చేవాడు కానీ, ఆదరించేవాడు కానీ, మీకు కష్టం ఉంది నేను చూస్తానని చెప్పిన వాడు కానీ ఎవ్వరూ లేరు. ఆ ఎవ్వరూ లేని ఆ బాధలో, ఆ వేదనలో వారు దేవునికి మొరపెట్టగా, దేవుడు ఆ మొర ఆలకించాడు, ఆ ప్రార్థన ఆలకించాడు. ఆ మొర, ఆ ప్రార్థన ఆలకించి వారిని ఆ ఐగుప్తులోండి బయటికి తీసుకురావడానికి ఆ ఫరోతో యుద్ధం చేసి, ఫరోతో పోరాటం చేసి, ఫరోని ఆ దేశంలో 10 రకాల తెగుళ్ళు వారి మధ్యలో పంపించి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా వారి కష్టంలోండి, బాధలోండి, వేదనలోండి తీసుకుని వచ్చాడు. వేదనలోండి తీసుకుని వచ్చి ఎర్ర సముద్రాన్ని 2 పాయలుగా చీల్చి ఆరిన నేల మీద ఈ ప్రజలందరూ కూడా నడిపించి, ఆరిన నేల మీద ఈ ప్రజలను కూడా నడిపించి అరణ్యములో 40 సంవత్సరాల పాటు దేవుడు వీరికి తోడుగా ఉన్నాడు. 40 సంవత్సరాలు దేవుడు వీరికి తోడుగా ఉండి పగటి వేళ మేఘస్తంభముగా ఉన్నాడు, రాత్రి వేళ అగ్నిస్తంభముగా ఉన్నాడు. అలాగే వారు తినడానికి దేవదూతలు తినే భోజనమైన మన్నాను కురిపించాడు. వారు ఆహారం అడిగినప్పుడు మాంసాహారాన్ని, పుర్రెలను ఆయన రప్పించాడు. అన్ని రకాలుగా వీరు కనీసం ఏ కష్టమో పడకుండానే దేవుడు అన్ని రకాలుగా వారికి తోడే ఉన్నాడు, ఆశ్రయించాడు. అరణ్యం అంటే ఎలా ఉంటుంది? అలాంటి అరణ్యంలో కూడా ఆయన మేఘముగా ఉన్నాడు, అగ్నిగా ఉన్నాడు. అంటే మేఘముగా ఉన్నప్పుడు చల్లగా ఉండేలా ఉన్నాడు. రాత్రి చీకటి పడగానే ఏ క్రూరమృగాలు కూడా వారి మీదకి రాకుండా మంచి అగ్ని వలె, వెలుగు వలె ఆయన మంచిగా ఆయన వారికి తోడుగా ఉన్నాడు. అంత తోడుగా ఉన్నా అంత ఆదరిస్తూ వాళ్ళకి ధర్మశాస్త్ర విధులన్నీ కూడా నేర్పిస్తున్నాడు, న్యాయ విధులన్నీ కూడా నేర్పిస్తున్నారు. మీరు ఎలా ఉండాలో, ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో, ఏది మంచిదో ఏది చెడో, ఎలా ఉంటే మంచిదో ఎలా ఉండకూడదో అన్ని కూడా దేవుడు వారికి నేర్పిస్తూ 40 సంవత్సరాల పాటు వారిని రెక్కల కింద, దేవుని యొక్క రెక్కల కింద దాచాడు. ఆయన రెక్కల మీద మోశారు. వారి సుఖం కానీ, వారి సౌఖ్యం కానీ, వారి ఆనందం కానీ అవన్నీ వస్తూ ఉండగా, ఆనందిస్తూ ఉండగా దేవుడు అంటూ ఉన్నాడు కదా, కానీ ఈ మనుషులు ఎంతసేపు కూడా ఏ చిన్న కష్టం వచ్చినా సనగడమే, చిన్న కష్టం వచ్చినా గొనగడమే. ఈ కష్టంలో సనుగుడు గొనుగుడు దేవునికి నచ్చదు. దేవునికి నచ్చంది ఏదన్నా ఉందంటే సనగడం లేదా గొనగడం. వీళ్ళు ఆ ఎర్ర సముద్రం దాకా వచ్చారు. ఎర్ర సముద్రం దాకా వచ్చిన తర్వాత అక్కడ చెప్తున్నారు, ఎర్ర సముద్రం దాకా వచ్చిన తర్వాత, ఏమయ్యా దేవుడు అంటే ఏదో అనుకున్నా నేను, ఇప్పుడు ఎర్ర సముద్రం అడ్డు వచ్చేసింది, వెనకాడ శత్రువు తరుగుతా ఉన్నాడు, దేవుడు అంత శక్తిమంతుడు అన్నావు కదా, మమ్మల్ని ఎక్కడ దాకా తీసుకొచ్చేసావు, మమ్మల్ని సమాధిలోకి, ఈ అరణ్యంలో కనుక మేము చచ్చిపోతే, ఈ సముద్రం దగ్గర మేము చచ్చిపోతే మమ్మల్ని ఎలా ఎవరు పాతి పెడతారు అని చెప్పి మోషే మీద సనుగుతా ఉన్నాడు. అక్కడ 10 రకాల తెగులు పంపించింది కల్లారా చూశారు వీళ్ళు.
10 రకాల తెగులు పంపించి అద్భుతాలు చేసింది కళ్ళారా చూశారు. ఐగుప్తు దేశంలోనేమో ఐగుప్తు దేశంలో వడగండ్లు పడతా ఉన్నాయి. వీళ్ళ ఇంటి దగ్గర గోషేను ప్రాంతంలోనేమో కనీసం నీటి చుక్క కదా, వీరు కల్లారా. కొన్ని కొన్నిసార్లు మనం చూస్తే కనుక అవతల పక్క వర్షం బాగా తీవ్రంగా పడుతున్నట్టు కనబడుద్ది, మన దగ్గర మాత్రం ఎండ బాగా ఉంటది. అలాంటి పరిస్థితులన్నీ కూడా వారు కల్లారా చూశారు. అక్కడ అన్ని కూడా ఆ ఊరి నిండా, ఆ ఇంటి నిండా, ఒంటి నిండా కప్పలన్నీ కూడా ఇంటి మీదకి వస్తే ఆ కప్పల్ని వాళ్ళు చూశారు. ఇవన్నీ చూసి దేవుడు చేసిన అద్భుతాలన్నీ చూశారు. చూసి కూడా ఎర్ర సముద్రం దగ్గర రాగానే, చిన్న కష్టం రాగానే, చిన్న బాధ రాగానే ఇక సనగడం మొదలుపెట్టారు, గొనగడం మొదలుపెట్టారు. మోషే దగ్గరికి వచ్చి ఆయన తిడతా ఉన్నారు, దేవుడు అంటే ఇదేనా, దేవుడు అంటే ఇలాగే ఉంటాడా, ఇలాగే చేస్తాడా, నువ్వేమో చాలా బాగా ఉంటుందని తీసుకొచ్చావు, ఎప్పుడో ఎర్ర సముద్రం వచ్చేసింది, మనం దాటడానికి లేవు, చూడు వెనకాల శత్రువు తరమడానికి వస్తున్నాడు, చంపేస్తాడు ఆయన ఇప్పుడు మనల్ని, ఎక్కడ దాకా తీసుకొని వచ్చావు, ఏదో కష్టమో నష్టమో ఐగుప్తులో పడి ఉంటే చచ్చిపోయేది కదా, అక్కడ ఎన్ని బాధలు పడినా పర్లేదు, అక్కడ ఎన్ని కష్టాలు పడినా ఆ బాధలు పడుతున్నంతసేపు ఏడుస్తూనే ఉన్నారు. బాధలు పడుతున్నంతసేపు అసలు ఆ జీవితం అంతా కూడా దుఃఖ సాగరమే. అయినా పర్లా, ఇప్పుడు చిన్న కష్టం సుఖంలో ఉండి సౌఖ్యం వచ్చిన తర్వాత బాధ వస్తే తట్టుకోలేని పరిస్థితి అనమాట. అలాంటి పరిస్థితిలో మోషే మీద సనుగుతున్నారు. సరే, దేవుడు అక్కడ ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చి ఆరు నేల మీద వాళ్ళని నడిపించాడు. వాళ్ళు నడిపించిన తర్వాత ఇప్పుడు మరలా వాళ్ళు అరణ్యంలోకి, దేవుడు అరణ్యంలోకి వచ్చే ముందు ఒక ప్రాంతానికి వచ్చారు. ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ ప్రాంతంలో ఆ తాగడానికి నీరంతా చేదుగా ఉంది. తాగడానికి నీరంతా చేదుగా ఉంటే మరలా మొదలు, అయ్యా మా ఊర్లో అయితే శుభ్రంగా మంచినీళ్ళు వచ్చాయి, ఇక్కడికి వస్తే నీరంతా చేదుగా ఉంది, ఇలా నీళ్ళు ఎలా తాగుతాము, దేవుడో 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 అన్నావు, ఇదేనా అని చెప్పేసి మరలా సనగడం మొదలుపెట్టారు. మరలా దేవుడు వాటిని మరలా ఆ నీటిని మారా లాంటి నీటిని, చేదైన నీటిని మధురంగా మార్చాడు. ఆ తర్వాత మరలా ఇంకోసారి ఆహారం కోసం, ఇంకోసారి మా ఊర్లో శుభ్రంగా మాంసాహారం తినేవాళ్ళం, మా ఊర్లో శుభ్రంగా కీరాకాయలు దొరికాయి, మంచి మంచి దోసకాయలు దొరికాయి, ఉల్లిపాయలు దొరికాయి, ఇక్కడికి వస్తేనేమో దేవదూతలు తినే భోజనం అంటున్నావు, ఆ మన్నా పడతా ఉంది, ఆ మన్నా తప్ప ఇంకేమి కూడా మాకు ఇక్కడ లేదు అని చెప్పి మరలా అనుకుంటా ఉన్నారు. మళ్ళీ ఇంకోసారి వచ్చినప్పుడు వాళ్ళు ఓ బండ దగ్గరికి వచ్చినప్పుడు తాగడానికి నీళ్ళు లేకుండా ఉన్నప్పుడు మరలా ఆయన మీద మోషే మీద సనుగుతా ఉన్నారు. ఈ సనుగుతా ఉన్నప్పుడు దేవుడు ఇన్ని అద్భుతాలు చేసినా, దేవుడు ఇన్ని ఆశ్చర్యకార్యాలు చేసినా, ఎక్కడో మట్టి పిసుకునే వాళ్ళు, పెంట కుప్పల మీద బతికేవాళ్ళు, ఇప్పుడు దేవుడే వచ్చి వారిని అగ్నిస్తంభముగాను మేఘస్తంభముగా నుండి కనీసం ఒంటికి చెమట పట్టకుండా ఆహారాన్ని సమృద్ధిగా ఇస్తున్నాడు. శుభ్రంగా ఏ లోటు లేకుండా అన్ని విషయాల్లో ఆనందాన్ని ఇస్తున్నాడు. అన్ని ఇచ్చినా సరే చిన్న లోటు జరిగితే చాలు, ఇక ఏడవడం, వీళ్ళు కష్టపడడం, ఆ మోషే మీద సనగడం, వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి ధర్నా చేయడం, మోషే డౌన్ డౌన్ అనుకుంటా మోషే మీద సనుగుతా చేస్తా ఉండేటప్పటికి ఇక ఈయన కోపం వచ్చింది. ఈయన కోపం వచ్చి, ఇన్ని మేలు చేసినా మీరు విననోళ్ళని ద్రోహులు అని చెప్పేసి దేవుడు తిట్టేటప్పటికి ఎన్నోసార్లు ఈయన సరిగినప్పుడల్లా కూడా దేవుడు వచ్చేవాడు. మోషేను ఒక్కసారి తప్పుకుంటే ప్రజలందరూ కూడా నేను చంపేస్తాను, నీకు కావాలంటే పిల్లల్ని ఇస్తాను అని దేవుడు 4-5 సార్లు దేవుడు అన్నప్పుడు కూడా కాదయ్యా, వీళ్ళందరూ నీ ప్రజలే, వీరిని ఏమి కూడా చేయొద్దు, వీళ్ళు ఏమైనా చేయాలనుకుంటే ముందు నన్ను చంపేసి ఆ తర్వాత వాళ్ళని చంపు అని చెప్పేసి బతిలాడాడు దేవుణ్ణి. కానీ ఇక్కడికి వచ్చేటప్పుడు మాత్రం ఈ ప్రజలందరూ కూడా ద్రోహులారా అనేటప్పటికి దేవుని కోపం వచ్చింది. ముందంతా చంపేస్తాను ఆయనే. అంటే దేవుడు ఎప్పుడు కూడా తండ్రి అయినా ఏ పిల్లలనైనా సరే రే నీ కాళ్ళు ఇరిగిపోతాయిరా అని అంటే ఎందుకు భయపెట్టడానికి అంటాడు ఆయన. ఒక్క దెబ్బగా నేను చంపేస్తా అంటాడు. ఎందుకంటాడు భయపెట్టడానికే అంటాడు ఆయన. అంతేగాని కొట్టడు, చంపడు, కాళ్ళు ఎరకొట్టడు, ఏమి చేయడు, భయపెడతాడు. ఇలా దేవుడు భయపెడుతూ ఉన్నాడు. దేవుడు తండ్రి కాబట్టి ఎప్పుడు కూడా మనల్ని హెచ్చరికలు చేస్తాడు, ఆయన భయపెడుతూ ఉంటాడు, మనల్ని ఎప్పుడు కూడా ఒక చక్కని మార్గంలో నడిపించాలని ఆయన చూస్తాడు. కానీ వేరే ఎవరైనా అంటే మాత్రం ఆయన ఒప్పుకోడు. మోషే అంటున్నాడు. ఇప్పుడు మోషే అనేటప్పటికీ మోషే అన్ని సంవత్సరాలు నడిపించినప్పటికీ కూడా, ఇప్పుడు ఆయన మీరు ద్రోహులారా అనగానే దేవుడు వచ్చి నువ్వు కనాను దేశానికి వెళ్ళవు అని అన్నాడు. ఈ కనాను దేశాన్ని తీసుకెళ్ళడానికే ఆయన నడిపించాడు. కనాను దేశం కోసమే ప్రజలందరూ కూడా తీసుకొని వచ్చాడు. ఈ ప్రజలందరూ కూడా మొరపెడతా ఉంటే దేవుడు మోషేని పిలిచి ఆయన్ని నడిపించాడు. ఇప్పుడు వాళ్ళు ఈ ప్రజలందరూ కూడా ద్రోహులారా అని చెప్పి అనగానే దేవుడికి అంగీకరించరా. మనం దేవుని పిల్లలం. ఎప్పుడైనా సరే తండ్రి ఎన్ని తిట్టినా ఎన్ని కొట్టినా తప్పులేదు. కానీ పక్కింటోడు వచ్చి ఒక మాట అన్నాడు అనుకో, వాడు ఎంత పెట్టని ఎంత చేయని ఎంతనా ఉన్నాయి పక్కింటోళ్ళు కానీ ఎవరు చూసిన వాళ్ళు కానీ ఏమనంటే మాత్రం అసలు ఏ మాత్రం తట్టుకోలేని పరిస్థితి. ఏమనంటే నాకు చెప్పొచ్చు కదా, నేను కొట్టుకుంటా కదా, నేను తిట్టుకుంటా కదా, నా పిల్లల గురించి నాకు బాధ్యత లేదా, నాకు తెలియదా, నువ్వు కొట్టడం ఏంటి, నువ్వు తిట్టడం ఏంటి అని చెప్పేసి అవసరమైతే పోలీస్ స్టేషన్ దాకా వెళ్తారు. ఇక వాళ్ళు వీళ్ళు కొట్టుకునేంత పరిస్థితి దాకా వెళ్తారు. అంటే తల్లిదండ్రుల ప్రేమ అలాంటిది. పిల్లలు స్కూల్కి పంపించారు, స్కూల్లో టీచర్ గారు కొట్టారనుకో, ఒక దెబ్బకు ఓకే, రెండు దెబ్బలకు ఓకే. ఇష్టానుసారంగా కొట్టేశారనుకో ఏమంటారు, ఏమనంటే మాకు చెప్పాలి కదమ్మా నువ్వు, ఆ పిల్లలు మీ రోజు వరకు మేము ఒక్క దెబ్బ కూడా వేయలేదు, ఏదైనా గద్దించుకుంటే బుద్ధి చెప్పుకుంటాం మేము అని చెప్పి ఎలా మాట్లాడతారో అలా దేవుడు మోషేను అలా గద్దించి కనాను దేశాన్ని వెళ్ళవు అని చెప్పాడు. అయినా సరే మోషే నొచ్చుకోలే. నిజమే, ఎన్నోసార్లు దేవుడే అలా గద్దించినప్పుడు నేను అడ్డుపడ్డాను. ఆ ప్రజలందరి మీద దేవుడికి అంత ప్రేమ, అంత ప్రేమ కాబట్టి ఆయన ప్రేమని నేను ఎదురు చెప్పలేనని చెప్పేసి ఇక్కడ ఈ ద్వితీయోపదేశ కాండం అంతట్లో కూడా ఆయన చెబుతూ ఉన్నాడు. ద్వితీయోపదేశ కాండం అంతట్లో కూడా మీరు ఆ కనాను దేశంకి వెళ్ళిన తర్వాత మీరు ఎలా ఉండాలో, మీరు ఏం చేయాలో, ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో, అక్కడ శత్రువులందరి ఎదుట కూడా దేవుడు విజయం ఎలా ఇస్తాడో ఆ మాటలన్నీ కూడా దేవుడు వారికి తెలియచేసి, దేవుడు వారికి మొత్తం కూడా ఈ దాదాపుగా 30 అధ్యాయాల్లో కూడా దీవెనలు ఆశీర్వాదాలు సహా వాళ్ళకి నేర్పించి అన్ని కూడా చెప్పిన తర్వాత ఈ 31 అధ్యాయంలో చెప్తున్నాడు. 37 అధ్యాయంలో చెప్తున్నాడు, నేను 120 సంవత్సరాలు నాకు వచ్చినాయి, నేను ఇప్పుడు మీతో పాటు నేను కనాను దేశానికి రాను, ఆ దేవుడు నన్ను అడుగు పెట్టడానికి నాకు అవకాశం లేదని ఆయన చెప్పాడు. ఇదిగో యెహోషువాని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, ఆయన మీ ముందర నడుస్తాడు. ఆయన మీ ముందర నడుస్తున్నంతసేపు కూడా వాళ్ళకి చెప్తున్నాను, మీకు చెప్తున్నాను, యెహోషువాకి చెప్తున్నాను, మీకు చెప్తున్నాను. ఓ మాట గుర్తుపెట్టుకోండి, మీరు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండండి. మీ ముందర నడిచేవాడు యెహోవాయే, మీ ముందర నడిచేవాడు నీ దేవుడే ముందు నడుస్తాడు. ఆయన బాషాను రాజుని, ఓగు రాజుని ఎలాగైతే సంహరించాడో, ఎలా అయితే వారిని ఓడించి మీకు ఆ స్వాస్థ్యాన్ని మీకు ఇచ్చాడో, అలాగే మీ శత్రువులందరి మీద విజయం ఇచ్చేది ఆయనే. మీ శక్తిని బట్టి కానీ, మీ బలాన్ని బట్టి కానీ, మీ తెలివిని బట్టి కానీ, మీ జ్ఞానాన్ని బట్టి కానీ ఏ ప్రయోజనం కూడా ఉండదు. దేవుడు మీకు తోడుగా ఉంటే ఎక్కడైనా సరే విజయం అనేది ఇస్తాడు. ఒక సందర్భంలో మనం చూసినప్పుడు మా ద్వితీయోపదేశ కాండం 2వ అధ్యాయంలోనే, ద్వితీయోపదేశ కాండం 2వ అధ్యాయంలో అక్కడ సంఘటన మనం చూస్తాం. ఎవరంటే లోతు సంతానమైన మోయాబుని, అలాగే యాకోబు తమ్ముడైన ఏశావుని వాళ్ళ ప్రాంతాలు దాటి వెళ్తూ ఉండగా, వాళ్ళిద్దరు కూడా ఏమాత్రం అంగీకరించలా. కానీ వారు దీవించబడ్డారు, కానీ వారు ఆశీర్వదించబడ్డారు, వారు అభివృద్ధి చెందారు, అన్ని విషయాలు కూడా వాళ్ళు వర్ధిల్లుతూనే ఉన్నారు. ఆ వర్ధిల్లుతూ ఉన్నప్పుడు మోషేతో చెప్తున్నాడు కదా, వారు లోతు అబ్రహాముతో పాటు బయలుదేరాడు కాబట్టి నేను ఆ లోతుని నేను ఆశీర్వదించాను, లోతుకి నేను వాగ్దానం చేశాను, లోతుని దీవించాను. కాబట్టి నువ్వు వారితో పోట్లాడడానికి లేదు, వారి మీద పోరాటం చేయడానికి లేదు, వారితో యుద్ధం చేయనే చేయవద్దు, ఆ ప్రాంతాన్ని నేను వారికి ఇచ్చాను అని చెప్పి లోతు గురించి చెప్తున్నాడు. అలాగే అక్కడ ఏశావు గురించి చెప్తూ ఆ అరణ్యాన్ని నేను వారికి ఇచ్చాను, వారిని దీవించాను, వారిని ఆశ్రయించాను. నువ్వు వారు సహాయం చేసినా సహాయం చేయకపోయినా, వారు నీకు తోడుగా వచ్చినా నీకు తోడుగా రాపోయినా వారి మీద నువ్వు ఏ విధమైన యుద్ధం చేయడానికి లేదు అని చెప్పాడు. చూడండి, అబ్రహాముతో వాగ్దానం చేశాడు, అబ్రహాముతో పాటు లోతు బయలుదేరాడు. లోతు బయలుదేరినందుకు లోతును దీవించాడు. అలాగే యాకోబు అబ్రహాముని బట్టి ఏశావు యాకోబు ఇద్దరు కవల పిల్లే, కానీ యాకోబుని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, ఏశావును కూడా దీవించాడు. వెంబడించినే వెంబడించకపోయినాయి, కానీ దీవెన వచ్చిన తర్వాత దేవుడు ఒక మాట వాగ్దానం చేశాడంటే ఆ వాగ్దానం ఆయన మర్చిపోడు. మనుషులు మర్చిపోతాం, చేసిన మేలు మనుషులు మర్చిపోతాం, కానీ దేవుడు మర్చిపోడు.
దేవుడు ఎన్నటెన్నడు కూడా ఆయన గుర్తు పెట్టుకుంటాడు. ఆయన మాట ఇచ్చిన దాన్ని ఏనాడు కూడా మర్చిపోడు. అందుకే చెప్తా ఉన్నాడు. అందుకే యెహోషువకు చెప్తున్నాడు, నువ్వు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, నీ ముందర నడిచేవాడు నీ దేవుడైన యెహోవాయే. ఆయన అబ్రహాముకు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దాన ప్రకారంగానే మిమ్మల్ని కనాను దేశానికి తీసుకుని వెళ్తాడు, కనాను దేశానికి తీసుకుని వెళ్తాడు అని చెప్పి ఆయన వాగ్దాన భూమిలో వాగ్దాన విధానాన్ని ఆయన చెబుతూ అన్నాడు 8వ వచనంలో, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడే ఉండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయుడు. భయపడకుము, విస్మయమొందకుమని ఇశ్రాయేలందరి ఎదుట అతనితో చెప్పెను. మోషే ఈ ధర్మశాస్త్రము రాసి యెహోవా నిబంధన మందసమును మోయు యాజకులైన లేవీయులకును ఇశ్రాయేలు పెద్దలందరికీ దాన్ని అప్పగించి వారితో ఇట్లనెను, ప్రతి 7వ సంవత్సరమున అనగా నియమింపబడిన గడువు సంవత్సరమున నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకున్న స్థలమందు ఇశ్రాయేలందరూ ఆయన సన్నిధిని కనబడి పర్ణశాలల పండుగ ఆచరించినప్పుడు ఇశ్రాయేలందరి ఎదుట ఈ ధర్మశాస్త్రము ప్రకటించి వానికి వినిపింపవలెను. నీ దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనుసరించి నడుచుకున్నట్లు పురుషులేమి, స్త్రీలేమి, పిల్లలేమి, నీ పురములోనున్న పరదేశులేమి వాటిని విని నేర్చుకున్నట్లు అందరినీ పోగు చేయవలెను. అలాగూ నేర్చుకునిన ఎడల దాన్ని ఎరగని వారి సంతతి వారు దాన్ని విని వారు స్వాధీనపరుచుకొనుటకు యొర్దాను దాటిపోవచ్చున్న దేశమున మీరు బ్రతుకు దినములన్నీ మీ దేవుడైన యెహోవాకు భయపడుట నేర్చుకుందురు. హల్లెలూయా అని చెప్తున్నాడు. మీరు ఆ దేశానికి వెళ్ళిన తర్వాత ప్రతి 7వ సంవత్సరం కూడా మీ పురుషులు, స్త్రీలు, పిల్లలు వీళ్ళందరూ కూడా ఈ ధర్మశాస్త్రం అంతా కూడా చదవాలి, ధర్మశాస్త్రం అంతా వినాలి, విని ఆ దేవునికి ప్రార్థన చేయాలి. నిజమే కదా, ఐగుప్తులో ఉన్నప్పుడు మమ్మల్ని చూసిన నాదుడు లేదు, మమ్మల్ని ఆదరించిన వాడు లేడు, మమ్మల్ని ప్రేమించిన వాడు లేడు. ఈరోజు సకల సమృద్ధి వచ్చింది. దేవుడు పాలు తేనెలు ప్రవహించే దేశంలో మమ్మల్ని చేర్చాడు, అక్కడ తీసుకుని వెళ్ళాడు. ఈరోజు సుఖం వచ్చింది. సుఖం వచ్చిన తర్వాత మర్చిపోవద్దు. నీ పిల్లలకు కూడా అది నేర్పించాలి, నీ పిల్లలకు కూడా అది తెలియచేయాలి. ఒకానొకప్పుడు ఇలా ఉన్నావు నాన్న, ఒకానప్పుడు ఇలా ఉన్నాము, అక్కడ ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు మనం పడిన బాధలు కానీ, మనం పడిన కష్టం కానీ, దేవుడు గనక మన కనికరించకపోతే, దేవుడు గనక మన సహాయం చేయకపోతే మన గతి ఎలా ఉండేదో, మన స్థితి ఎలా ఉండేదో. ఐగుప్తు దేశంలో మట్టి పిసుకుంటానే ఉండేవాళ్ళం, ఎన్నో శ్రమలు మనం పడేవాళ్ళు, ఎన్నో బాధలు అనిపించేవాళ్ళం. ఈ రోజు మనకు కలిగిన దాన్ని బట్టి మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి వదిలి, దేవుణ్ణి విడిచి మనం ఉండడం కరెక్ట్ కాదురా అని చెప్పేసి తన పిల్లలకి తెలియజేస్తే ఆ పిల్లలు ఆ విషయాన్ని తెలుసుకుంటారు. పిల్లలు ఆ విషయాన్ని తెలుసుకొని దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి విధేయులై ఉంటారు. దేవునికి విధేయులై ఉంటే వారు ఎప్పుడు సుఖ సౌఖ్యములు కలిగి నెమ్మదిగానే ఉంటారు. 14వ వచనంలో, మరియు యెహోవా చూడుము, నీ మరణ దినములు సమీపించెను. నీవు యెహోషువని పిలిచి నేను అతనికి ఆజ్ఞలిచ్చినట్లు ప్రత్యక్ష గుడారంలో నిలువుడని మోషేతో సెలవీయగా, మోషేయు యెహోషువయు వెళ్ళి ప్రత్యక్ష గుడారంలో నిలిచిరి. అచ్చట యెహోవా మేఘములో ప్రత్యక్షమాయెను. ఆ మేఘ స్తంభము ఆ గుడారపు ద్వారం పైన నిలవగా యెహోవా మోషేతో ఇట్లనెను, ఇదిగో నీవు నీ పితరులతో పండుకొనబోచున్నాను, నీవు నీ పితరులతో పండుగ అనబోచున్నావు. ఈ జనులు లేచి ఎవరి దేశమున తాము, ఇదిగో నీవు నీ పితరులతో పండుగనబోతున్నావు. నీ జనులు లేచి ఎవరితో దేశమున తాము చేరి వారు నడువ ఉందురో, వారి ఎవరి నడుమ ఉందురో ఆ జనుల మధ్య వ్యభిచారులై అన్య దేవతల వెంట వెళ్ళి నన్ను విడిచి నేను వారితో చేసిన నిబంధనను మీరుదురు. కావున నా కోపము ఆ దినమున వారి మీద రగులుకొనును. నేను వారిని విడిచి వారికి విరోధినగుదును, వారు క్షీణించిపోదురు. విస్తారమైన కీడులు ఆపదలు వారికి ప్రాప్తించును. ఆ దినమున వారు మన దేవుడు మన మధ్య ఉండకపోయినందున కదా ఈ కీడులు మనకు ప్రాప్తించెను అనుకొందురు. వారు అన్య దేవతల తట్టు తిరిగి చేసిన కీడంతటిని బట్టి ఆ దినమున నేను నిశ్చయముగా వారికి విరోధునగుదును. కాబట్టి మీరు ఈ కీర్తన వ్రాసి ఇశ్రాయేలుకు నేర్పుడి. ఈ కీర్తన రాసి ఇశ్రాయేలు నేర్పుడి. ఈ కీర్తన ఇశ్రాయేలుల మీద నాకు సాక్ష్యార్థముగా నుండునట్లు దానిని వారికి కంఠపాఠముగా చేయించుము. నేను వారి పితరులతో ప్రమాణం చేసినట్లు పాలు తేనెలు ప్రవహించు దేశమున వారిని ప్రవేశపెట్టిన తర్వాత వారు తిని తాగి తృప్తి పొంది కొవ్విన వారై అన్ని దేవతల తట్టు తిరిగి వారిని పూజించి నన్ను తృణీకరించి నా నిబంధనను మీరుదురు. విస్తారముగా కీడులు ఆపదలు వారికి సంభవించిన తర్వాత ఈ కీర్తన వారి ఎదుట సాక్షిగా నుండి సాక్ష్యము పలుకును. అది మరవబడక వారి సంతతి వారి నోట ఉండును. నేను ప్రమాణం చేసిన దేశమున వారిని ప్రవేశపెట్టక మునిపే నేడే వారు చేయు ఆలోచన ఎరుగుదును అనెను. కాబట్టి మోషే ఆ దినమందే ఈ కీర్తన రాసి ఇశ్రాయేలుకి నేర్పెను. మరియు యెహోవా నూను కుమారుడైన యెహోషువ ఇలాగు సెలవిచ్చెను. నూను కుమారుడు యెహోషువకి ఇలాగు సెలవిచ్చెను, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. నేను ప్రమాణపూర్వకంగా నీకు ఇచ్చిన దేశమునకు ఇశ్రాయేలులను నీవు తోడుకొని పోవలెను. నేను నీకు తోడై ఉందును. ఈ ధర్మశాస్త్ర వాక్యములు మోషే గ్రంథమందు సొంతముగా శాంతముగా వ్రాయుట ముగించిన తరువాత మోషే యెహోవా నిబంధన మందసమును మోయు లేవీయులను చూచి ఆజ్ఞాపించినదేమనగా, మీరు ఈ ధర్మశాస్త్ర గ్రంథమును తీసుకొని మీ దేవుడైన యెహోవా నిబంధన మందసపు ప్రక్కన ఉంచుడి. అది అక్కడ నీ మీద సాక్ష్యార్థముగా ఉండును. నీ తిరుగుబాటును నీ మూర్ఖత్వమును నేను ఎరుగుదును. నేడు నేను ఇంకా సజీవుడనై మీతో ఉండగానే ఇదిగో మీరు యెహోవా మీద తిరుగుబాటు చేసిదిరి. నేను చనిపోయిన తర్వాత మరి నిశ్చయముగా తిరుగుబాటు చేయుదురు కదా. మీ గోత్రముల పెద్దలందరినీ మీ నాయకులను నా యొద్దకు పోగు చేయుడి. ఆకాశమును భూమిని వారి మీద సాక్షులుగా పెట్టి నేను ఈ మాటలను వారి వినికిడిలో చెప్పెదను. ఎలయనగా నేను మరణమైన తరువాత మీరు బొత్తిగా చెడిపోయి నేను మీకు ఆజ్ఞాపించిన మార్గమును తప్పుదురనియు ఆ దినముల అంతమందు కీడు మీకు ప్రాప్తమగుననియు నేను ఎరుగుదును. మీరు చేయు క్రియలన్నిటి వలన యెహోవాకు కోపం పుట్టించినట్లుగా ఆయన దృష్టికి కీడనే దాన్ని చేయుదురు. అప్పుడు మోషే ఇశ్రాయేలు సర్వ సమాజం యొక్క వినికిడిలో ఈ కీర్తన మాటలు శాంతముగా పలికెను. హల్లెలూయా. దేవుడు చెప్తున్నాడు, మీరు నిజముగానే తప్పిపోతారు, మీరు నిజంగానే దేవుని వైపు కాకుండా లోకం వైపు తిరుగుతారు. అది నేను ఎరుగుదును, అది నాకు తెలుసు. అందుకని చెప్పి ఈ 32వ కీర్తనని దేవుడు రాయించి, ఆ కీర్తనని దేవుడు రాయించి ఆయన భూమికిని ఆకాశమును సాక్షులుగా దాన్ని పెట్టి, వీళ్ళందరూ కూడా మోషే చనిపోయిన తర్వాత తర్వాత కాలంలో ఉన్న పరిస్థితులైనా సరే వారు దేవుని తట్టు కాకుండా వారిని రక్షించిన కాపాడిన ఆ ఐగుప్తు అనే బానిసత్వంలో తీసుకొని వచ్చిన ఆ దేవుని తట్టు కాకుండా ఈ లోకము తట్టు తిరిగి లోకంలో ఉన్న వారు తిని తృప్తి పొంది కొవ్విన వారే అంటున్నాడు. వారు తిన్న తర్వాత తృప్తి పొందిన తర్వాత కొవ్విన వారే వారు ఏం చేస్తారంటే అన్ని దేవతల తట్టు తిరిగి దేవునికే విరోధంగా, దేవుడు వారితో ఎందుకుంటాడు? ఉండడు కదా. ప్రేమిస్తే ప్రేమిస్తాం, దూరం అయితే దూరం అవుతాం. లైట్ ఆపితే చీకటి వచ్చింది, లైట్ వేస్తే వెలుగు వచ్చింది. వెలుగున్నప్పుడు వెలుగుతూ ఉంటాం, చీకటితో ఉన్నప్పుడు చీకటితో ఉంటాం. దేవుడు అదే చెప్తున్నాడు, మీరు అలాగే ఉంటారు నాకు తెలుసు. అందుకని చెప్పి ఈ కీర్తన రాయించు. ఈ కీర్తన వారికి సాక్షార్థముగా ఉంటుంది. ఈ కీర్తన అంతట్లో కూడా జరిగే పరిస్థితులన్నీ కూడా అక్కడ వ్రాయబడి ఉంటాయి అని చెప్పి దేవుడు అక్కడ నిశ్చయముగా దాన్ని రాయించి నిశ్చయముగా దాన్ని తెలియజేసి తర్వాత అధ్యాయంలో మనం చదువుకుందాం. దేవుడు ఎందుకు రాయించాడో, ఆయా పరిస్థితులు ఎలా ఉంటాయో రేపటి అధ్యాయంలో మనం చదువుకుందాం. చదువుకున్నప్పుడు మనకి అర్థమవుతుంది. ఈ 31 అధ్యాయంలో యెహోషువాని ఏర్పాటు చేసుకొని యెహోషువాతోనూ లేవీయులతోనూ ఈ ధర్మశాస్త్ర గ్రంథమంతా కూడా రాయించి ముద్రించి దాన్ని తీసుకెళ్లి దేవుని మందసము దగ్గర పెట్టు. ఈ మందసంలో ప్రతి 7 సంవత్సరాలకు ఒకసారి మొత్తం ధర్మశాస్త్రం అంతా కూడా వారు చదివి వినాలి. విన్నప్పుడు వారి హృదయాలకు తెలిసింది, అమ్మో నిజమే కదా, దేవుడు చెప్పినట్టుగా నేను లేను కదా, దేవుడు మాట్లాడినట్టుగా నేను లేను కదా, ఒకానప్పుడు నా పరిస్థితి అలాగే ఉండేది కదా, మా పితరులు ఇలా ఉండేవాళ్ళ, మా అమ్మా నాన్న ఇలా ఉండేవాళ్ళ, మా తాత ముత్తాతలు ఇలా ఉండేవాళ్ళ, ఐగుప్తు దేశంలో అన్ని బాధలు పడేవాళ్ళ, నా అనేవారు ఎవరు కూడా ఆదరించేవారు లేని అంత కష్టం అనేది వాళ్ళు అనుభవించే వాళ్ళ. ఈరోజు దేవుడు దీవించాడే, ఈరోజు దేవుడు ఆశీర్వదించాడే, ఈరోజు పాలు తేనెలు ప్రవహించే దేశం వారికి ఇచ్చినట్టుగా మాకు సర్వ సమృద్ధిని కూడా దేవుడు ఇచ్చాడే. దేవుడు ఇచ్చిన తర్వాత మేము కొవ్విన వారై అయ్యో దేవుని విడిచిపెట్టామే, అయ్యో దేవుని వైపు తిరగలేదే, ఆ రోజు ప్రార్థన చేసిన ప్రార్థనతో మర్చిపోయామే, దేవుడు సహాయం చేసిన సహాయం అంతా కూడా మర్చిపోయామే అని చెప్పి వారు ఆ రోజు విని ఆ రోజు దాన్ని గ్రహించి వారి మనసులో వారి హృదయాన్ని దేవుని తట్టు తిప్పుకొని పశ్చాత్తాపం చెంది, అయ్యో నిజమే ప్రభువా, మేము నిజంగానే తప్పు చేశామయ్యా అని చెప్పి దేవుని తట్టు తిరిగి, దేవుడు ఎప్పుడు కూడా ఆయన మనం మొరపెడితే ఆ మొర ఆలకించే దేవుడు ఆలకించి ఆయన వారిని హక్కును చేర్చుకొని వారిని దీవించి వారిని ఆశ్రయించి ఎక్కడికి చెదిరిపోయినా ఏ కష్టమైనా సరే ఆయన తీరుస్తాడని చెప్పేసి ఈ 32వ అధ్యాయాన్ని దేవుడు వారికి వినిపించి నేర్పిస్తున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించును గాక. దేవుడు కృప మనకి తోడే ఉండి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడా, మహాగణుడా, గొప్పవాడ, జీవము గల మా తండ్రి, జీవాధిపతి, సర్వశక్తిమంతుడా, స్తోత్రాలుడా, మీకు వందనాలు ప్రభువా. అయ్యా తండ్రి నాయన, నా దేవా, నా ప్రభా, రాజా రక్షక, అయ్యా తండ్రి, నా ఉదయకాల సమయంలో నాయన మీరు మాట్లాడిన ప్రతి మాటలను బట్టి మీకు స్తోత్రం నాయన. ప్రభా, మా గత స్థితి అంతా కూడా నాయన ప్రభా మీ వినికిడిలో సమస్తం మీకు తెలుసు ప్రభా. అయ్యా మీకు నాయన మరుగైనదంటూ ఏం లేదు నాయన. అయ్యా చూస్తున్న దేవుడు నాయన ప్రభా, మా హృదయాంతరంగాలు ఎరిగిన దేవుడు నాయన, మీ కృపతో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీ ఎక్కడైనా తప్పిపోతే దయతో క్షమించండి ప్రభా. మా స్థితి గతి అంతా ఎరిగిన దేవుడు నాయన ప్రభా. అయ్యా తండ్రి నాయన, మా పాపం నా తప్పును క్షమించి అయ్యా మా మీద మా కుటుంబం మీద మీ కనికరం మీ దయ ఉంచి మీ సహాయం దయచేసి నడిపించమని ప్రార్థిస్తాను తండ్రి. మీకే వందనాలు దేవదేవుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చేస్తాం, మీరే మహిమ పొందండి. వాక్యం వినుచున్న చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశించి మీ సన్ని తోడుగా ఉంచి నడిపించి సహాయం చేసి కృపతో నింపమని, వద్దులు చేసి మీరే మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ కూడా నన్ను వందనాలు.